మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరందరూ కొత్త సంవత్సరంలో మరొక సంవత్సరాన్ని 2024 సంవత్సరాన్ని మీరు దయా కిరీటంగా ధరింప చేసుకొని దేవుని దయ వలన మీరు మీ కుటుంబాలు నెమ్మదిగాను సంతోషంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మానక మీ కొరకు మందిరంలో చక్కగా అందరం సంఘం కలిసి ప్రార్థన చేస్తూ ఉంటాం దేవుని పిల్లారా. తిరిగి ఈ విధంగా మళ్ళా మీతో కలుసుకొని ఇలా మాట్లాడే అవకాశం నాకు కూడా ఇచ్చినందుకు, మిమ్మల్ని మీ కుటుంబాలను చల్లగా కాపాడినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జమ్మగలిగిన దేవుని పిల్లారా చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇవాళ దేవుడి మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. 2023 కాలములో నీ బిడ్డలను చల్లగా కాపాడు తండ్రి. మరొక సంవత్సరాన్ని దయాకిరీటంగా ధరింపచేసి బిడ్డల జీవితాలను చేసిన ప్రతి మేలుకి ఉపకారములకై తండ్రి నీ వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, నూతన సంవత్సరంలోనైనా కొత్త అనుభవాలతోనైనా చేతి పనిని మీరు దీవించి ఆరోగ్యమును దయచేసి నీ బిడ్డలను నెమ్మదిగా సుఖముగా మీరు ఉంచారని మేము నమ్ముతున్నాం తండ్రి. బిడ్డలకు సహాయం చేసి ఇప్పటివరకు ఆదరించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాయినా. ఇప్పుడు కొద్ది మాటలు ధ్యానించుకోబోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయాన్ని బిడ్డలకి ఏంటి తండ్రి. చెప్తున్న నన్ను ఒక పనిముట్టుగా సాధనముగా వాడుకొని మీరే మహిమ ఘనత పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లరా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిజంగా మనం చూడగలిగితే మనం శరీర విషయాల్లో చాలా సంతోషపడుతుంటాము, ఆనందిస్తుంటాము దేవుని పిల్లరా. దేవుని వాక్యం దగ్గరకు వచ్చేటప్పటికి, దేవుని మాటల దగ్గరకు వచ్చేతలికి ప్రతిదీ మనకు భయం పుట్టిస్తుంటుంది. అయ్యో నేను తప్పు చేశానని కూడా అనుకుంటూ ఉంటాము దేవుని పిల్లరా. మన బజార్లోనే ఉన్నారు, ఎవరైనా ప్రమాదంలో ఉంటే వాళ్ళకి అంతే కావాలి, అంతే అయిపోవాలి అని చెప్పేసి పళ్ళు కొరుక్కుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ మనం సంతోషపడతా ఉంటాం కదా. అంటే వాళ్ళు పడిపోయారు, వ్యాపారంలో నష్టం వచ్చింది, అనారోగ్యం పాలైపోయారని చెప్పేసేసి మనం ఆ విధంగా సంతోషపడుతుంటాం దేవుని పిల్లారా. సంతోషపడి ఏం చేస్తాం, ఇంకా అలాగనే అయిపోవాలని చెప్పేసి కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం దేవుని పిల్లారా. అలాగనే ఎవరికైనా కూడా ఒకవేళ ఏ విషయంలో అయినా పడిపోయి ఏదైనా వస్తువులు అమ్ముకుంటున్నా, ఇల్లులు అమ్ముకుంటున్నా, పొలాలు అమ్ముకుంటున్నా, ఇదిగో నాకు జరిగినట్టు వాళ్ళకి జరుగుతుంది దేవా, నాకు జరిగినట్టు అన్నీ వాళ్ళకి జరుగుతున్నాయి అని చెప్పేసి మనం మిక్కిలి సంతోషపడి ఆనందిస్తుంటాం దేవుని పిల్లారా. ఎందుకంటే శరీరంతో ఉన్నాం కనుక చాలామంది నేను చూడగలిగితే మాకు తెలిసిన వ్యక్తి ఒక వ్యక్తి ఉందన్నమాట. అంటే బాగా తెలిసిన వ్యక్తి, మేము మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే చిన్న వ్యాపారం వచ్చేసి ఏం చేశాను, తన కుటుంబంలో సమస్యలు వచ్చి వాళ్ళు కొంచెం పొలం అమ్ముకోవాల్సి వచ్చింది. పొలం అమ్ముకున్నప్పుడు అమ్మేసి ఇట్లా కట్టేసావంటే పోనీలే, ఏదైనా దేవుడు దయ్యాలని అనుకున్నాం, హ్యాపీ ఉన్నా మామూలుగా మాట్లాడుతున్నాం. కొంతకాలం అయిపోయాక మళ్ళీ ఇంకో సహోదరి ఏం చేసింది, వాళ్ళ పొలం అమ్మాల్సి వచ్చి ఇట్లా పరిస్థితులు బాగాలేక పొలం అమ్మేశానండి, అమ్మామండి అని చెప్పగానే నాకు ఇప్పుడు హాయిగా ఉందండి, ఎందుకంటే నేను ఒక్కదాన్ని నష్టపోయాను, నాకు అప్పుడు సంతోషం లేదు, ఇప్పుడు నువ్వు కూడా నష్టపోయావు కదా, నువ్వు కూడా అమ్మేసుకున్నావు కదా, నాకు ఇప్పుడు భలే హాయిగా ఉందని చెప్పేసి మాట్లాడుతుందని దేవుని పిల్లారా. నిజంగా భక్తి జీవితంలో కొనసాగుతున్న మనకు దేవుని పిల్లారా అలాంటి ఆలోచన ఉండకూడదు అని చెప్పేసి దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అలాంటి ఆలోచన కానీ మనకుంటే మీరు భయంకరమైన ప్రమాదంలోకి వెళ్ళాల్సి. మనం ఎంతసేపటికి దేవుని పిల్లారా, మనం ఎదుటివారు పాడైపోతే, ఎదుటివారు పడిపోతే, మనం మన శత్రువు పడిపోయినా పాడైపోయినా నాకు ఇలా చేశారు కనుక వాళ్ళు ఇలా అయిపోయారని చెప్పేసి ఇంకా మనం సంతోషపడుతూ ఆనందపడుతూ వాళ్ళని ఇంకా ఎక్కువగా బాధ పెట్టే మాటలు వాళ్ళ ముందు మాట్లాడకపోయినా బయట వాళ్ళతోనైనా మాట్లాడి మనం మిక్కిలి సంతోషపడుతూ ఉంటాం. అలాంటి సంతోషం అనేది మనం పడగడదు. శత్రువు పడిపోయినప్పుడు, శత్రువు కూలినప్పుడు మనకు సంతోషం అనేది ఉండకూడదు అని చెప్పేసి మనం చూడగలిగితే సామెతల గ్రంథం 24వ అధ్యాయము 17వ వచనములో దేవుడు ఒక అద్భుతమైన మాట ఈ దినం నూతన సంవత్సరంలో మనతో మాట్లాడుతున్నారు. దేవుని పిల్లరా, నిజంగా ఈ వాక్యానికి వ్యతిరేకమైన స్వభావం మనగానే ఉంటే మనం మార్చుకుందాం. దేవుని పిల్లలు ఒకసారి చూడగలిగితే, నీ శత్రువు పడినప్పుడు సంతోషించకము. అంటే నీకు శత్రువు ఎవరైనా ఉన్నాడా, ఆ వ్యక్తి పడిపోయినప్పుడు నువ్వు సంతోషించకము. వాడు త్రొట్రెళ్ళినప్పుడు నువ్వు మనసున ఉల్లసించకము. అంటే పడిపోయినప్పుడు నువ్వు సంతోషించొద్దు, తొట్రెళ్ళినప్పుడు కూడా జీవితంలో నువ్వు సంతోషించొద్దు అన్నాడు. ఎందుకు సంతోషించొద్దు అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, అసలు వాడు ఎందుకు పడిపోయాడు, దేవుడికి విరోధముగా ఏ పని చేశాడో మనకు తెలియదు కనుక పడిపోయాడు. దేవుడికి విరోధముగా ఏమి చేశాడో, ఎలాంటి ప్రవర్తన, ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాడో దాని నిమిత్తం ఏంటంటే తొట్రెళ్ళిపోయాడు. నువ్వు ఈ రెండు చూసి నువ్వు సంతోషపడుతూ ఆనందిస్తూ ఉల్లసిస్తూ ఉన్నావు అనుకో, తర్వాత ఏం జరుగుతుందని కింద భాగంలో మనం చూడగలిగితే, యెహోవా అంటే వాడు తొట్రెళ్ళినప్పుడు పడిపోయినప్పుడు నువ్వు మనసునందు ఉల్లసించి సంతోషించినప్పుడు యెహోవా అది చూచి నిన్ను అసహించుకొని, అంటే నీ శత్రువు పడిపోయినప్పుడు వాడు తొట్రెళ్ళినప్పుడు నువ్వు సంతోషపడుతున్నావు కదా, ఆనందంగా ఉంటున్నావు కదా, యెహోవా నిన్ను చూచి అది చూచి అసహ్యించుకొని వాని మీద నుంచి కోపం తిప్పుకునునేమో. అంటే వాని మీద నుంచి కోపం తిప్పుకుంటే మరి ఆ కోపం ఎవరి మీదకి రావాలా? మన మీదకు తిప్పుకుంటాడు దేవుని పిల్లలారా. అందుకనే మన శత్రువు పడిపోయినప్పుడు వాడు తొట్టిల్లినప్పుడు మనం ఉల్లసించగలదు, మనము సంతోషించగలదు. అసలు ఇంతకు అతను పడిపోవడానికి కారణం ఏంటి? ఏ పనులు చేసి అతను పడిపోయాడు? ఏ పనులు చేసి అతను తొట్టిల్లి బాధపడుతున్నాడు? నేను ఆ పనులు చేయగలదు అని చెప్పేసి నిన్ను నువ్వు పరీక్షించుకొని పరిశోధన చేసుకొని ఆ పనులు చేయకుండా జాగ్రత్త పడాలి. కానీ నువ్వు సంతోషపడిన మనసునందు ఉల్లసించిన యెహోవా వాని మీద నుంచి కోపం తిప్పుకొని నువ్వు సంతోషించడం ఉల్లసించడం చూసి అసహించుకోనంట వాని మీద నుంచి కోపం తిప్పి మన మీదకి వచ్చే ప్రమాదం ఉంది ఆ కోపం దేవుని పిల్లారా. మరి నిజంగా అలాగా ఎవరి మీద కన్నా వచ్చిందా? అలా ఉల్లసించినప్పుడు, అలా సంతోషించినప్పుడు, ఆయన కోపం తిప్పుకున్నప్పుడు నిజంగా ఆ కుటుంబం పరిస్థితి ఏమైందనేది ఒక్కసారి లోతుల్లోకి వెళ్ళి జీవగ్రంథాలు మనం చూడగలిగితే దేవుని పిల్లారా చూడండి, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనంలో, అందుకు అతడి భార్య అయిన యెజెబెలు, ఏమండి అందుకు అతడి భార్య అంటే ఇతడు ఎవరు మనం చూడగలిగితే అహాబు రాజు, అతని భార్య అయిన యెజెబెలు. వీళ్ళిద్దరు ఏంది, ఒక పేద అతనికి చక్కటి ద్రాక్ష తోట ఉంటే ఆ తోట నాకు ఇయ్యయ్యి అంటే నేను ఇవ్వనయ్యా, అది నా పూర్వీకుల నుంచి వస్తుంది, స్వాస్యంగా వస్తుంది, అది జ్ఞాపకార్థంగా నాకు ఉండాలి రాజా, నేను ఇవ్వలేనని ఎప్పుడైతే చెప్పాడో, ఈ మాట చెప్పినందుకు అతనికి ఎలాగైనా నేను బాధ కలుగు చేసి అది నేను తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఏమండి అప్పుడు ఇక్కడ చెప్తున్నాడు ఏమని, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇశ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయుటలేదా? లేచి భోజనము చేసి మనసులో సంతోషించుము. ఏమండి, లేచి భోజనం చేసి మనస్సులో సంతోషము ఎందుకు? ఆ పొలం నువ్వు తీసుకోబోతున్నావు, ఆ పొలం నీ చేతికి రాబోతుంది, అందుకని చెప్పేసి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అతను నేను ఇవ్వనన్నందుకు నువ్వు ఏమండి విచారపడాల్సిన అవసరం లేదు. అతను పడిపోబోతున్నాడు కనుక అతనికి మరణం మరణం రాబోతుంది కనుక నువ్వు మనసునందు సంతోషించి ఆనందంగా ఉండని చెప్పింది దేవుని పిల్లారా. నిజంగా ఇంకా ఏం చేశాడు రాజు? లెగిశాడు, చక్కగా తిన్నాడు, మనసునందు సంతోషిస్తూ ఆనందంగా ఉన్నాడు దేవుని పిల్లారా. మరి ఇతనేమో ఆనందంగా ఉన్నాడు, కానీ నాబోతు అయితే చనిపోయాడు దేవుని పిల్లారా. నాబోతు పిల్లలు భార్య ఏమో రోదన చేస్తున్నాడు. రాజు ఏమయ్యాడంట?
సంతోషంగా ఉన్నాడు. అంటే అప్పుడు దేవుడు ఏం చేశాడు? నాబోతు మీద ఏమంటే యెజ్రావాడైన మరి ఏమంటే నాబోతు చనిపోగానే నిజంగా నాబోతు రాజుని ఎదిరించి నా పొలం నేను ఇవ్వను అని చెప్పి అలా మాట్లాడినప్పుడు నిజంగా రాజు మాటకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడు. నేనే ఒక పరిపాలకుడిగా రాజు నుంచితే రాజు మాటకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడని ఒకవేళ దేవుని కోపము నాబోతు మీద రగులుకుందేమో మనకైతే తెలియదు. కానీ దేవుని పిల్లరా, ఎప్పుడైతే ఈ రెండు సన్నివేశాలు దేవుడు చూస్తానే ఉన్నాడు. ఈ రెండు సన్నివేశాలు దేవుడు చూస్తున్నప్పుడు ఏం చేశాడు? ఎప్పుడైతే అహాబు రాజు అంటే యెజెబెలు, నువ్వు మనసును సంతోషంగా ఉండు, చక్కగా నీకే బాధ లేదని యెజెబెలు తన భార్య అయిన రాజుకు చెప్పంగానే మరుక్షణం ఏం చేశాడంట? దేవుడు ఒక వర్తమానం పంపిస్తున్నాడు. మనం చూడగలిగితే అప్పుడు యెహోవా వాక్కు ఏమంటే తిష్కీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిస్తున్నాడు. మనం చూడ 17, 21లో 17వ వచనములు ఇక్కడ రాయబడింది. ఏంటంట? యెహోవా వాక్కు తిష్కీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చును, నీవు లెగిసి షోమ్రోనులో ఉన్న ఇశ్రాయేలు రాజైన ఆహాబునొద్దకు వెళ్ళుము, ఇశ్రాయేలు రాజైన ఆహాబునొద్దకు వెళ్ళుము. అతడు ఏమంటే నాబోతు ఒక ద్రాక్ష రస తోటలో ఉన్నాడంట. పోయి ఎందుకు హాయిగా లెగిశాడు, తిన్నాడు, సంతోషంగా తోటలోకి వెళ్ళి తోటనేం చూసుకుంటున్నాడు, దాన్ని స్వతంత్రించుకోవడానికని, స్వాధీనపరుచుకోవడానికి అక్కడ చేరంగానే నువ్వు అతను చూచి ఇలాగ ప్రకటన చెయ్యి. యెహోవా ఏమని సెలవిచ్చాడు తెలుసా? దీనిని స్వాధీనపరుచుకోవాలని నాబోతును నువ్వు చంపించావు కదా. అంటే చంపించాడంటే ఇతను చంపించలా, ఇతనికి అసలు సంబంధం లేదు, చేసిందంతా తన భార్య. ఇతను మాత్రం మనసులో ఉల్లసిస్తూ సంతోషిస్తూ ఇక నాకు అడ్డు చెప్పేవాళ్ళు లేరని చెప్పి సంతోషపడుతూ ద్రాక్ష తోటను స్వతంత్రించుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ప్రవక్త వచ్చాడు. ఇదిగో నాబోతును నువ్వు చంపించి ఈ తోటను నువ్వు తీసుకుంటున్నావు కదా, సంతోషంగా ఉన్నావా కదా, అయితే వినుము, యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా తెలుసా? ఏ స్థలమైతే నాబోతును ఏ స్థలమందైతే మీరు చంపారో అతని రక్తం కుక్కలు నాకినాయో ఆ స్థలమందే నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయి, నిజముగా నాకుతాయి. ఒకవేళ నేను చెప్పేది అబద్ధమే అని నువ్వు అనుకుంటావేమో కానీ నిజముగానే నాకుతాయి అని చెప్పేసి దేవుని పిల్లారా, నిజంగా అహాబు రాజు మీద దేవుడు ఎంత కోపం తెచ్చుకున్నాడో మీరు చూడండి. అంటే నాబోతు నేను ఇవ్వను, నా ద్రాక్ష తోట కుదరదని చెప్పినప్పుడు ఏమన్నా ఒకవేళ దేవుడు మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ దేవుని పిల్లారా, నాబోతును మరి అతని చంపించి అహాబురాజు దాన్ని బలవంతంగా తీసుకున్నప్పుడు యెహోవా సంతోషపడుతున్నప్పుడు యెహోవా కోపము నిజంగా అహాబు రాజు కుటుంబం మీద రగులుకొని ఆ కుటుంబమే పతనమైపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్ల. అందుకని మన శత్రువు పడిపోయినప్పుడు, తొట్టిల్లినప్పుడు దేవుని పిల్లరా మనం ఎప్పుడు కూడా సంతోషించకూడదు, ఆనందించకూడదు. ఏ విషయంలో పడిపోయాడో ఒకసారి చూసుకోవాలి దేవుని పిల్లరా. ఏ విషయంలో చూడాలి? ఇంతకీ నాబోతు ఏ విషయంలో చనిపోయాడు అని మనం చూడగలిగితే, రాజు దగ్గరికి పోయి ఇది నా పూర్వీకులు ఇచ్చింది, నేను ఇవ్వను అని అనే మాట మాట్లాడకూడదు కదా, అలా మాట్లాడకూడదు కదా దేవుని పిల్లారా. నిజంగా అతను సాత్వికంతో చెప్పుంటే ఎలా ఉండేదో మనకు తెలియదు. కానీ నేను ఇవ్వననే తలికి రాజు మరి భయంకర నిర్ణయం తీసుకొని సంతోషముగా అది నిర్ణయం అది తీసుకోబోయేటప్పుడు దేవుని కోపము అహాబు రాజు మీద, కుటుంబం మీద రగులుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. అలాగనే నూతన నిబంధనలో కూడా మనం చూడగలిగితే దేవుని పిల్లరా, లూకా సువార్త 22వ వచనంలో 2వ అధ్యాయంలో కూడా ఒక మాట రాయబడింది చూడండి. లూకా సువార్త 22వ అధ్యాయము 5వ వచనంలో 22:5 చూద్దాం ఒకసారి. అందుకు వారు సంతోషించి ఎవరింతకి ఇల్లు అని మనం చూడగలిగితే, యేసుక్రీస్తు వారు భూమి మీద అద్భుతాలు, స్వస్థతలు, వాక్యమును ప్రకటిస్తూ పరలోక రాజ్యం సమీపించింది, మీరు ఆయన రాజ్యంలో చేరమని ప్రకటిస్తూ ఉన్నప్పుడు వీళ్ళకి ఏం చేయాలో తెలియదు. ఎవరికి? శాస్త్రులకి, పరిసయ్యులకి. ఎలాగైనా యేసుక్రీస్తు వారిని పట్టుకొని ఇతనిని చంపేసేయాలని చెప్పేసి ఒక ఆలోచన, ఒక కుట్ర జరుగుతున్న కాలంలో మరి యూదా గారు కూడా యేసుక్రీస్తు వారిని అమ్ముకొని ఆ డబ్బులతో నేను బాగా అనుభవించాలని ఈ ఆలోచన యూదా గారు కలిగి ఉన్నారు. ఈ రెండు కలిగినప్పుడు నిజంగా యూదా గారు వెళ్ళేసి ఎప్పుడైతే పరిశీలన శాస్త్రులు కలవంగానే వాళ్ళు ఒక చూడంగా చూడదు. అందుకు వారు అంటే ఏంది, యేసుక్రీస్తు వారిని అప్పగిస్తాను, మీకు ఎలాంటి అభ్యంతరం లేదని యూదా గారు వెళ్ళంగానే తిరిగి 33 నాణ్యాలు యూదా గారి చేతిలో పెట్టి వాళ్ళంట సంతోషించారంట దేవుని పిల్ల. ఏమంటే వారికి అంటే డబ్బులు ఇవ్వడానికి సమ్మతించంట సంతోషపడ్డారంట దేవుని పిల్లార. యూదులు పరిసయ్యులు మనం చూడగలిగితే అంటే మరి తీసుకున్న యూదా గారు కూడా ఏమైంది, ఆయన సంతోషపడ్డాడు. ఎందుకు? నేను తీసుకున్నాను, నా ప్రభువును చక్కగా వాళ్ళకి అప్పగించడానికి నేను డబ్బులు తీసుకుని వెళ్ళి పొలం కొనుక్కొని హాయిగా ఉండాలని చెప్పేసి ఇతను సంతోషపడ్డాడు. అంటే తీసుకొని సంతోషపడ్డ అతను యూదా గారు చనిపోయినట్టుగా మనం చూడగలుగుతాం దేవుని పిల్లలు. ఊరేసుకుని ఒక నీతిమంతుడిని నేను అప్పగించామని. పోనేమన్నా ఇచ్చిన వాళ్ళు ఏమన్నా సంతోషంగా ఉన్నారా అని చెప్తే దేవుని పిల్లారా, వాళ్ళు కూడా యేసుక్రీస్తుని అప్పగించి భయంకరమైన పాపములోకి వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఒక వ్యక్తి తొట్టెలుతున్నప్పుడు, పడిపోతున్నప్పుడు దేవుని పిల్లారా మనస్సులో సంతోషించే స్థితి మనం ఉండకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తి నీతిమంతుడు అయి ఉండొచ్చు, మనం చూడలేము దేవుని పిల్లరా. ఆ వ్యక్తి ఏ పరిస్థితుల్లో అలా ఆ వ్యక్తికి అవి సంభవిస్తుండే మనకు తెలియదు. కనుక అవి చూసినప్పుడు మనం అలా చేయకూడదని మనకు మనం పరీక్షించుకొని, అయ్యో వాళ్ళ ఆపత్తుల్లో పడ్డారని సహాయం చేసేవారిగా ఉండాలి. కానీ ప్రార్థన చేసేవారుగా ఉండి మనల్ని మనం సరిదిద్దుకొని అలాంటి వేదనలోకి మనం వెళ్ళకుండా ఉండునట్టు మనల్ని మనం సరిచూసుకోవాలి. కానీ దేవుని పిల్లారా, ఎప్పుడైతే వారిని చూసినప్పుడు మనం సంతోషపడతామో, యెహోవా కోపం వారి మీద తీసుకొని తిప్పుకొని మన మీదగానే మళ్ళిచ్చాడంటే దేవుని పిల్లరా, భయంకరమైన ప్రమాదానికి మనము మన కుటుంబాలు వెళతారని ఈ వాక్యం ద్వారా మనకు దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కనుక ఈ వాక్యాలు మన మనసులో ముద్రించుకొని చక్కగా ఎవరైనా ప్రమాదం అంటే త్రొట్టిల్లినప్పుడు పడిపోయినప్పుడు సంతోషించకుండా ఎందు నిమిత్తం వాళ్ళు పడిపోయారు, వాళ్ళు ఈ దేవుడికి ఏమి వ్యతిరేకంగా చేశారని ఆలోచించి మనము కూడా వాళ్ళని చూసి సంతోషించకుండా బాధపడుతూ వాళ్ళకి సహాయం చేసేవారిగైనా ఉండాలా, లేకపోతే దేవుని పిల్లారా వారి కోసం ప్రార్థన చేసేవారిగైనా మీరు ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. 2023 సంవత్సరాల్లోనైనా మాకు తెలిసి కానీ తెలియక కానీ మా శత్రువులు పడిపోయినప్పుడు, తొట్టిల్లినప్పుడు ఒకళ్ళు మేము సంతోషించామేమో, ఆనందించామేమో నైనా. ఇదిగో తండ్రి, వారి మీదకు రావాల్సిన కోపం, ఉగ్రతను ఒకళ్ళు నువ్వు మా మీద తిప్పుకొని మమ్మల్ని బాధకు కలుగు చేసావు తండ్రి నైనా. ఇదిగో ఈ 2000 నా తండ్రి నైనా అయా 24వ సంవత్సరంలో ప్రవేశించిన మేము నా తండ్రి అలాంటి పనులు ఇంకా చేయక నాయన మా శత్రువులు నైనా ఎవరైనా పడిపోయినా తొట్రెళ్ళినా మేము మనసును సంతోషించే వారిమి కాక తండ్రి, చేయగలిగిన సహాయం చేసి ప్రార్థన చేసే స్థితిలో మేమందరం కలుగుండునట్లు అలాంటి మనసును మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం. సహాయం చేయండి తండ్రి నైనా. ఇదిగో నా తండ్రి నైనా సకల పరిశుద్ధుల్ని, సువార్థికులను, బోధకులను కాపాడండి నా తండ్రి నైనా. ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో ఆ బిడ్డలు ఈ మాటలు వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయం ఇచ్చి వాక్యానుసారంగా మా తండ్రి బ్రతకడానికి శక్తినిమని, ప్రతి కుటుంబంలో మారు మనసు రక్షణ, మంచి ఆరోగ్యం దయచేయమని, రాకపోకలు ఎందు నా తండ్రి చేస్తున్న చేతి పనిని మీరు బహుగా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాము నైనా. ఇదిగో మా దేశాన్ని, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబం కూడానైనా శాంతి సమాధానాలతోనైనా నిజరక్షకుడు యేసయ్యనని నమ్మగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. చేయగలిగిన దేవుని పిల్లలు, ఈ మాటను మీరు వినండి, అనేక మందికి తెలియచేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Judith CGC అని నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.